నిరూపించారు కాబట్టి ఉల్లిపాయ జుట్టు ఆరోగ్యానికి ఎంత మంచిదనేది మీరు అందరూ నమ్మొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు. అందుకని ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ప్రతి కూరలోనూ వేస్తుంటాం కదా, అట్లాగే ప్రతిరోజు ఉల్లిపాయని కాస్త గ్రైండ్ చేసి పేస్ట్ చేయండి. ఆ ఉల్లి పేస్ట్ని మాడుకు బాగా పట్టించండి. తలంతా కూడా నూనె ఎట్లా పట్టిస్తారు బాగా మర్దం చేసి ఆ ఉల్లి పేస్ట్ని, ఉల్లి రసాన్ని బాగా మాడుకు పట్టించి ఆరే వరకు ఇరవై నిమిషాలు అరగంట అట్టు పెట్టుకోండి. చక్కగా తలస్నానం చేయండి. జుట్టు కుదుళ్ళు హెల్దీగా అవటానికి, జుట్టు ఊడినా తిరిగి రావటానికి, జుట్టు గ్రోత్ బాగుండటానికి, జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ వ్యవస్థ బాగా పెరగటానికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుందన్నమాట. ఇన్నాళ్ళు జుట్టు కోసం పాపం రకరకాలుగా మీరు అనేక ప్రయత్నాలు చేశారు కదా, అలాంటి ప్రయత్నాల్లో కూడా సైంటిఫిక్గా చాలా ఉండవండి. ఏదేదో ఎవరో చెప్తారు, మనం ఏదో చేస్తుంటాం.